తీర ప్రాంతాలంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి ప్రాంతాలంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుగితులు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగితలు అనుగ్రహం కావాలి పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక్ ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగీతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినించం కూడా ప్రతనం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్నంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకేతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాన్ని దోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ దోషము తర్వాత కాళేందీ కాల సర్పదోషము పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్రస్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గర అంతా కూడా పూజనాచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకడవుతారు రాహుగీతాలంతా కూడా సర్పదోష నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమాల స్తోత్రాన్ని పట్టించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అడుగుకుంటే దాన్ని వాయిదా పడుతు ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకెత్తు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీడీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేత దోష నివారణార్థం ఎటువంటి ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మి లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం కుంభరాశి జాతకులకి ఇచ్చ రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా అనుగ్రహం కలుగుతుంది రాహుకీతలు యొక్క అనుగ్రహం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా కుంభరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా బృహస్పతి మార్పు మరియు శనీశ్వరుడి యొక్క దృష్టి అంతా కూడా యోగకరంగా ఉండడం మంచి ఫలితాలు పొందడం రాష్ట్ర అధిపతి అనుగ్రహం వల్ల బృహస్పతి అనుగ్రహం వల్ల మరియు అంగారకుడిగా అనుగ్రహం వల్ల మీకు కూడా రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధిస్తుంది యొక్క వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం కానీ శుభపార్వతుల కళ్యాణం కానీ ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు మీరు లక్ష్మీ స్వామి కళ్యాణం ఆచరించిన వాళ్ళకి వ్యాపారంలో మార్పులు కలుగుతాయి ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా శుభ పరిమాణాలు ఈ యొక్క సంవత్సరంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో కనుక రాహుకేతు దోషకారిగా ఉంటే నాగేంద్ర స్వామి ప్రతిష్ట విధానం సర్ప సంస్కార పూజ అంతా కూడా ఆచరించుకోవడం జన్మజాతకంలో కనుక ఈ యొక్క దోషం కానీ సర్పశాపం కానీ ఉంటే కనుక దానికి పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా శ్రీమాతీ నమ నామాన్ని జపాని ఆచరించండి దేవీ భాగవతాన్ని పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు గోమాత సేవలో భాగంగా గోమాతకు ప్రతినిత్యం కూడా ఉలవలు మినువలు బొబ్బర్లు శనగలంతా కూడా నానబెట్టినవి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు పూజను ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట రాసిపెట్టుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ప్రయత్నం చేయండి మంచి ఫలితాలు పొందుతారు రాజయోగం తీస్తుంది ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మీరు శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది కృషి తగ్గ సంపాదన అంతా కూడా ఉంది ప్రధానంగా మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యుగం అంతా కూడా ఈ సంవత్సరంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజ్యోగం అంతా కూడా యువకరంగా ఉంటుంది శ్రీమాత